పేరు అర్వపల్లి సందీప్ గౌడ్. నేను sathupally నియోజకవర్గ ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిని. నిన్న sathupallyలో జరిగిన ఘటన ఏదైతే జరిగిందో అక్కడికి వచ్చి ముస్లిమ్స్ సంబంధించి మీరు అసలు బీసీలే కాదు, మీకు సంబంధం లేదు, మైనార్టీలు అంటే మరి ఎవరు, వాళ్ళు ఏ కేటగిరీ చెందిన వాళ్ళు? దానికి నేను క్లారిటీగా అడుగుతున్నాం. అడిగితే వచ్చి వాళ్ళు ఎగిసిపడి కింద పడ్డారు. కింద పడగానే మా మీద ఆరోపణ చేసి సందీప్ కొట్టిండు, కమల్ పాషా కొట్టిండు, మా మీద కూర్చున్నాడు. కూర్చున్నట్టు మీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయా? లేవు. నిజంగా మేము కూర్చుంటే మీ వ్యక్తి అనేటోడు ఉంటాడా? ఉండడు. మీరు మా మీద ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేసి మీరేదో హైప్ పొందాలని, మీ రాజకీయంగా మీరేదో చేయాలనుకుంటున్నారు. కానీ మీ ఉడత ఊపులకి ఎవడు భయపడేటోడు లేడు. నేను ఒకటే చెప్తున్నా, మీరేదో పువ్వాడ అజయ్ కుమార్ గారితో పోల్చి మమ్మల్ని మాట్లాడుతున్నారు. మీకు కనీసం ఇక్కడ 800 900 ఓట్లు కూడా రాలే, మీరు మా మీద ఆరోపణలు చేస్తారా? గుర్తు పెట్టుకోండి, నేను చెప్తున్నా ఒకటే, మీరు ఇట్లాంటి నీచమైన రాజకీయం చేసుకుంటా మతాల మధ్యలో చిచ్చు పెడితే మాత్రం మంచిగా ఉండదు అని తెలియజేస్తాను. ఇవాళ క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసిగా ఇవాళ అందరం దోస్తులుగా ఉన్నాం. మా అందరినీ విడగొట్టే ప్రయత్నం చేసేది మీరు. సోషల్ మీడియా వేదిక చేసుకొని ఇష్టారాజ్యంగా పాస్టర్ల మీద, ముస్లిం మౌల్ సాబుల మీద ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టే వ్యక్తిత్వం గల వ్యక్తులు మీరు. మీరు ఇవాళ వచ్చి ప్రజాస్వామ్యంలో ఇష్టం వచ్చినట్టు అది చేస్తాం ఇది చేస్తాం, ఏం చేస్తారు మీరు అని అడుగుతున్నా నేను. నేను ఒకటే చెప్తున్నా, సందీప్ గౌడ్ని కానీ కమల్ అనే వ్యక్తిని కానీ మీరు ఏమి కూడా చేయలేరు. కమల్ పాషా అనే వ్యక్తి చిన్న స్థాయిలో నుంచి వచ్చి ఈ షోరూమ్ ఒకటి, ఒక ఇల్లు కట్టుకొని కొంచెం బాగుంది. నీకు ఆస్తి ఎక్కడి నుంచి వచ్చిందా? మరి నీకేడకెళ్ళి వచ్చింది? నువ్వు ఫార్చునర్లో తిరుగుతున్నావు, నీకేడకెళ్ళి వచ్చిందని నేను అడుగుతున్నా. నీకేడకెళ్ళి వచ్చింది? ఎవడు రాజకీయాల్లో సంపాదించింది? ఆయన రాజకీయాలకు వచ్చి ఉన్నది పోగొట్టుకొని వ్యాపారాలు కూడా మానుకొని దయానంద్ గారి ప్రేమ మీద, కాంగ్రెస్ పార్టీ ప్రేమ మీద ఆయన తిరుగుతుంది తప్ప ఆయన ఉత్తిగా ఏం తిరగట్లే. మీరు ఒకటే చెప్తున్నా, నా మీద ఇష్టం వచ్చిన ఆరోపణలు చేస్తున్నా, మీ తాటాకు చప్పుళ్ళకి మీ ఉడత ఉప్పులకి ఎవరు భయపడి నేను చెప్తున్నా, నేను సర్దార్ పాపన్న వారసుని గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి చాలా చూసే ఇక్కడ వచ్చాం. నేను దయానంద్ గారి శిశువుని గుర్తుపెట్టుకోండి. దయానంద్ గారి దగ్గర ఎంత పౌరుషం ఉందో నా దగ్గర కూడా అదే పౌరుషం ఉంది, గుర్తుపెట్టుకోండి. నన్ను ఎవ్వడు ఏం చేయలేడు. జిల్లా నుంచి నా గురించి ప్రెస్ మీట్ పెట్టడానికి అంత ప్రయాసపడి ఫార్చునర్ కార్లలో, ఖరీదైన కార్లలో బీజేపీ నాయకులు వచ్చిండ్రు ఇక్కడికి. ఒక్కరు కూడా కార్పొరేటర్ గెలిచిన చరిత్ర లేదు. వాళ్ళకి నిజంగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా మీద కార్పొరేటర్ నుంచో గెలవమను, లేదా వాళ్ళు బీజేపీలో వస్తారో వాళ్ళు నుంచో గెలవను. ఓట్లు లేని వాళ్ళు కూడా వచ్చి sathupallyలో మాట్లాడితే ఇది నవ్వుతున్నారు జనం. sathupallyలో బంద్ చేస్తాం, రాస్తారోకు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటున్నారు. మొత్తం నియోజకవర్గం మొత్తం కలిపితే మా వార్డులో ఉన్న జనం కూడా లేరు మీరు నాయకులు. మరి మీరు కూడా మాట్లాడుతున్నారు. నియోజకవర్గం మొత్తం కలిపితే 15-20 మంది కూడా లేరు. మళ్ళా మీరు బంద్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఏం చేస్తారు మీరు అని అడుగుతున్నారు.